హలో అండి, welcomes to vani's world. ఇక వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్, సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందండి. ఇక అర్లీ మార్నింగ్ వచ్చేసి వర్షం వచ్చేటట్టుగా ఉండిందండి. వన్ అవర్ లోపలే ఎలాంటి వెదర్ చేంజ్ అంటే బాగా ఎండ వచ్చిందనమాట. ఇంకా రోజంతా అలాగనే చాలా హీట్గా అనిపిస్తూ ఉంది. గార్డెన్లో కూడా చాలా పూలు అయితే వచ్చాయండి. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం ఇంట్లో. ఇక మా మినీ గార్డెన్లో ఉండేటువంటి పూలు దేవుడికే కాదు, నాకు కూడా పెట్టుకోవడానికి కూడా వస్తున్నాయండి. ఇదండి మల్లెపూలు అయితే ఇన్ని వచ్చాయన్నమాట. ఇదండి ఎంత బాగున్నాయో కదా. మాల కట్టేసుకొని ఇంకా జడలో పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఇలా పెట్టుకుంటున్నాను. ఇక పువ్వులు అయితే దేవుడికి పెట్టడానికి, తర్వాత నాకు జడలో పెట్టుకోవడానికి ఇలా వస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొక్కలకి వాటర్ కొద్దిగా ఎక్కువగా పెడుతుంటే పూలు ఈ విధంగా వస్తాయండి. మా కిచెన్ విండోలో నుంచి చూడండి సూర్యకిరణాలు ఎలా పడుతున్నాయో. ఇక దేవుడి రూమ్లో కూడా చిన్న విండో అయితే పెట్టించామన్నమాట. దాంట్లో నుంచి కూడా సూర్యకిరణాలు లోపలికి అయితే పడుతుంటాయి. అలాగ పడడం వల్ల ఇంట్లో చాలా మంచి జరుగుతుందండి. ఇంకా వేడి అయితే తాడిపత్రిలో మామూలుగా లేదనమాట. ఎండాకాలంలో ఎలాగుంటుందండి అలాగ ఉంటుంది. ఇంకా చెట్లకు కూడా కొద్దిగా వాటర్ అయితే ఎక్కువగానే పెట్టాల్సిందే, లేదంటే బాగా వాడిపోయేటట్టుగా ఉన్నాయి. ఇక వరలక్ష్మి వ్రతం అయితే చాలా దగ్గరలో ఉంది కదండి. ఇంట్లో అయితే నేను క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా నిన్ననే దివానా పైన ఉండేటువంటి పరుపు కూడా బయట వేసేసి దాన్ని అంతా కూడా క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసాను. ఇంకా తర్వాత బెడ్ పైన ఉండేటువంటి కవర్స్, తర్వాత దివానా పైన ఉండేటువంటి కవర్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్లోకి వేసేసి నీట్గా, ఎండ ఎక్కువగా వస్తుంది కదండి, బాగా ఆరిపోయినాయి. ఈ విధంగా వేరే సెట్ ఉన్నది కదా, వాటిని అయితే ఇక్కడ మారుస్తున్నాను. ఇంకా వీటికైతే లాస్ట్లో థ్రెడ్స్ కట్టాలండి. ఇవి మాత్రం ఈవినింగ్ వచ్చిన తర్వాత కట్టచ్చు అని చెప్పేసి అలాగా వదిలేసి వెళ్తాను. ఇక నేనైతే వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి నాకు ఈ టైం దొరికినంత నేనైతే ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో సింపుల్ బ్రేక్ఫాస్ట్లు చేసుకున్న తర్వాత టైం అయితే మిగులుతుంది కదండి. ఈ విధంగా ఏదైనా చిన్న చిన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటుంటాను. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా కొద్దిగా కాఫీ తాగిన తర్వాత ఈ విధంగా బట్టలన్నీ ఆరేసింటా కదండి, వాటిని అన్నింటినీ ఫోల్డింగ్ వేసేసి ఆ తర్వాత వార్డ్రోబ్లో సర్దుకునే పని, ఆ తర్వాత ఎడిటింగ్ వర్క్, చాలా వర్క్ అయితే ఉంటుందండి. ఈ క్లీనింగ్ వర్క్ అంతా కూడా ఈ రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేసుకుంటే వరలక్ష్మి వ్రతం రోజు వాయినాలు ఇవ్వడానికి ఏవైనా బయటకు వెళ్ళి వస్తువులు తీసుకొని రావాలి కదండి, ఇంకా ఆ వర్క్ అంతా ఉంటుంది. ఇడ్లీ ఎలా చేశానో అది చూపిస్తున్నాను. పిండి బాగా పొంగిందండి, ఇదండి ఈ విధంగా అయితే పొంగింది. దీంట్లోకి కొద్దిగా ఉప్పు, తర్వాత సోడా పొడి లైట్గా వేయాలండి, ఎక్కువ అయితే వేయకూడదు. సోడా పొడి ఎక్కువగా వేస్తే ఇడ్లీలన్నీ వాటర్లోకి పొంగిపోతాయండి. అందుకని చెప్పేసి చాలా లైట్గా వేసుకోవాలా. కొద్దిగా సాఫ్ట్గా రావడానికి కోసం సోడా పొడి అయితే యూజ్ చేస్తాము. ఆ తర్వాత చూడండి ప్లేట్స్కి అంతా కూడా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసినామంటే ఇడ్లీలు తీసేటప్పుడు అతుక్కోకుండా వస్తాయండి. అంతేకాకుండా స్పూన్కి కొద్దిగా వాటర్ అలాగా డిప్ చేసి ఇడ్లీలు తీసామంటే కూడా ఇడ్లీలు అస్సలు అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తాయి. ఇదండి ఈ విధంగా పిండినంతటిని ఇలాగైతే వేస్తున్నాను ప్లేట్స్లోకి.
ఇదండి ఇలాగైతే వేసుకోవాలా. ఏమంటే ఇడ్లీ చేసిన తర్వాత ఈ పాత్రలు కడగడానికి కొద్దిగా టైం అయితే తీసుకుంటుందండి. ఇవన్నీ బాగా నానబెట్టేసి ఈవినింగ్ వచ్చి క్లీన్ చేసామంటే చాలా త్వరగా అయితే ఫినిష్ అవుతుంది. ఇంకా ఎండిపోయినాయంటే చాలా కష్టంగా ఉంటుందండి. ఇడ్లీలన్నీ ప్లేట్స్లో నుంచి తీసేసిన తర్వాత వీటన్నిటిని కూడా వాటర్లో అయితే డిప్ చేసి వెళ్తానండి. అవన్నీ బాగా నానింటాయి కదా, క్లీన్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది. ఇడ్లీ పాత్రలకు కూడా కొద్దిగానే వాటర్ వేయాలండి. ఇదండి ఈ విధంగా అయితే స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ అయితే సాంబార్ చేద్దామని చెప్పేసి ఇదండి కందిబ్యాలను అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇదండి వీటిని ఒక నాలుగైదు విజిల్స్ ఇచ్చేసానంటే బాగా ఉడికిపోతాయండి. ఈరోజు మునక్కాయలు వేసి సాంబార్ చేస్తున్నాను, అందుకనే చూడండి మునక్కాయలన్నీ కట్ చేసుకొని ఇదండి ఒక గిన్నెలో అయితే ఈ విధంగా ఉడికిస్తున్నాను. మునక్కాయ సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా మనిషికి చాలా బలాన్ని ఇస్తుందండి. ఇదండి క్యారెట్లు కూడా కొద్దిగా ఉంటే వాటిని తరిగేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి బెండకాయలు ఈ విధంగా ఒక కడాయిలో ఆయిల్ పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, తర్వాత తెల్లగడ్డ వీటిని వేసేసిన తర్వాత ఇదండి కొద్దిసేపు అలాగా ఫ్రై అయిన తర్వాత ఈ వెజిటబుల్స్ అన్నీ అందులోకైతే వేస్తానండి. ఫస్ట్ క్యారెట్లు అయితే వేస్తాను. ఇవి కొద్దిగా మగ్గాయంటే మిగతా వెజిటబుల్స్ చాలా త్వరగా అయితే మగ్గిపోతాయని చెప్పేసి ఫస్ట్ వీటిని అయితే వేస్తాను. ఇడ్లీలు ఒక సైడ్ అయితే అవుతూ ఉన్నాయండి. అయిన వెంటనే మూత తీయకుండా ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసి ఆ తర్వాత అయితే సర్వ్ చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. ఇదండి ఈ విధంగా వెజిటబుల్స్ అన్నీ వన్ బై వన్ హార్డ్గా ఉండే వాటిని ఫస్ట్ వేసేసి ఆ తర్వాత కొద్దిగా సాఫ్ట్గా ఉండేటువంటి వాటిని తర్వాత వేసుకున్నామంటే చాలా త్వరగా మగ్గిపోతాయి. ఇలాగైతే చేస్తుంటాను నేను. ఇక పండగల ముందర వర్క్ ఉంటుంది, తర్వాత పండగ రోజు వర్క్ ఉంటుందండి. ఒక ప్లాన్ ప్రకారం చేయలేదంటే చాలా టెన్షన్గా అనిపిస్తుంది కదండి. అందుకని చెప్పేసి ఇలాగ సింపుల్ సింపుల్గా ఉండేటువంటి రెసిపీలు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంట్లో అయితే ఏదైనా క్లీనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ ఫినిష్ చేస్తుంటాను నేనైతే. ఇదండి సాంబార్కి పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా దీన్నంతా ఈ విధంగా పప్పు గుత్తెతో మెదిపేస్తున్నాను. ఇక మేము ఉండేటువంటి హౌస్ వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ ఉండేటువంటి హౌస్ కాబట్టి ఒక్కొక్క రూమ్లో ఒక్క రోజు సర్దుకుంటూ ఉంటానండి. అలా చేసుకున్నానంటే పండగ రోజుకైతే ఇంకా అసలు క్లీనింగ్ అయితే ఉండదన్నమాట, అంతా ఫినిష్ అయిపోయి ఉంటుంది. ఇంకా పండగ రోజు కూడా హ్యాపీగా ఏదైనా స్వీట్స్ అయితే చేసుకోవచ్చు. సాంబార్లోకి చింతపండు ఆల్రెడీ నానబెట్టేసుకున్నానండి, దాన్నంతా కూడా స్మాష్ చేస్తున్నాను ఈ విధంగా. ఇదండి చేత్తో స్మాష్ చేస్తున్నాను. ఇంకా ఈ రసం అంతా కూడా ఆ పప్పులోకే వేసేసి ఒకేసారి ఎంత వాటర్ కావాలో దాన్ని కూడా వేసేసుకుంటాను. ఇది ఇలా చేసుకుంటాను అనమాట. చేతిని అడ్డం పెట్టేసుకొని ఈ విధంగా గుజ్జు అంతా, చింతపండు గుజ్జు అంతా ఈ విధంగా తీసేసుకోవచ్చు. ఇదండి పప్పుని, ఆ తర్వాత వచ్చేసి ఇదండి చింతపండు పులుసుని రెండింటిని కలిపేసాను కదా, దాన్ని కూడా వేస్తాను. ఇక్కడైతే ములక్కాయలు ఉడకబెట్టేసాను కదండి, ఇంకా దాన్ని అంతటినీ కలిపి వాటర్తో సహా వేసేసాను. ఇంకా వీటిని కూడా ఆయిల్లో కొద్దిసేపు అలాగా ఫ్రై అవుతాయని చెప్పేసి ఇలాగైతే చేస్తున్నాను. ఇదండి ఇలాగ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీంట్లోకి వచ్చేసి ఇదండి బ్యాళ్ళు, ఆ తర్వాత వచ్చేసి పులుసు రెండు కలిపినాను కదా, దాన్ని వేసేసి వాటర్ ఎంత కావాలో అంత వేసేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి మునక్కాయ సాంబార్ అయితే రెడీ అవుతుందండి. ఇదండి, ఇంత వాటర్ అయితే వేస్తున్నాను. ఇక సాంబార్ అయితే ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ అయితే ఇక్కడ వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కారం పొడి అయితే ఇక్కడ వేస్తున్నాను. ఇదండి, వేసిన తర్వాత ఈ విధంగా కలిపేస్తున్నాను. ఇందులోకే కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత సాంబార్ పొడి వచ్చేసి ఎంటీఆర్ సాంబార్ పొడి అయితే యూజ్ చేస్తానండి. ఇక నేను ఇంట్లో సాంబార్ తక్కువగానే చేస్తుంటాను కాబట్టి చిన్న ప్యాకెట్స్ అయితే తెప్పిస్తున్నానండి. దాన్ని అయితే ఒక ప్యాకెట్ అంతా కంప్లీట్గా యూజ్ చేసేస్తాను ఒకసారికి. ఇక పెద్ద ప్యాకెట్స్ తెస్తుంటే అన్నీ వేస్ట్ అయిపోతున్నాయండి, అందుకనే ఇలాగ చిన్న ప్యాకెట్స్ అయితే తెప్పిస్తున్నాను. ఇదండి, ఇలాగ కలిపేసుకున్న తర్వాత బాగా ఉడకనిస్తే సరిపోతుందండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిచ్చేస్తే టేస్ట్ అయినటువంటి సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఒక సైడ్ ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయండి, పక్కన పెట్టేశాను అనమాట. ఇదండి, కరివేపాకు రెబ్బ రెబ్బనే ఇక్కడ వేసేస్తున్నాను. ఈ విధంగా సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇడ్లీలు ఏ విధంగా వస్తాయో అవి కూడా చూపిస్తాను మీకు. అతుక్కోకుండా ప్లేట్స్కి ఏ విధంగా తీయచ్చో అదైతే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మా ఇంట్లో ఇడ్లీ సాంబార్ చేశాను. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో అది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి వెరైటీ అయినటువంటి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇదండి, ఇలాగా ఒక స్పూన్ తీసుకున్న తర్వాత కొద్దిగా వాటర్లో డిప్ చేసేసుకొని ఇదండి ఇలాగ తీసామంటే అతుక్కోదనమాట, నీట్గా వచ్చేస్తాయి. ఇలాగా ఇలాగ నీట్గా తీయచ్చు. ప్లేట్స్ కూడా అతుక్కోదండి. ప్లేట్స్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసామంటే చాలా నీట్గా తీయచ్చు అనమాట ఇడ్లీలు. ఇదండి ఇలాగా. ఇక ప్లేట్స్కి అయితే ఆయిల్ అప్లై చేయకపోతే పిండి అంతా కూడా ప్లేట్స్కి అతుక్కొని పోతుందండి. ఇంకా వేడి వేడి సాంబార్తో ఇడ్లీ తింటుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. మునక్కాయ సాంబార్ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇడ్లీ సాంబార్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.